జెండా
స్లోగన్ స్లోగన్
దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. మన గౌరవ సభ్యులందరూ పైకి పోండి.
ఒక్క నిమిషం, నువ్వు అడ్డం.
రామదాస్ సార్ గారికి ముఖ్య వాళ్ళ టీంకి మా యొక్క ధన్యవాదాలు. ఈ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేయాల్సిందిగా మన సార్ చెప్తున్నాం. పాటలు మీ యొక్క ముఖ్యమైన వాయిస్ని వినిపించాల్సిందిగా కోరుతున్నాం.
మరి ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా మరి ఈ అక్టోబర్ రెండున గాంధీ జయంతి సందర్భంగా వారం రోజులు పెద్ద ఎత్తున స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నటువంటి మరి మున్సిపాలిటీ సిబ్బంది, మున్సిపాలిటీ మహిళా సంఘాలు, మరి అదేవిధంగా మరి చైర్పర్సన్లు, టీడీపీ టీడీపీ పెద్దలు అందరు కూడా ఈ కార్యక్రమం గౌరవనీయులు పెద్దలు కమిషనర్ జబ్బర్ మియా గారు ఈ యొక్క స్వచ్ఛ భారత్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభిస్తున్నది. జలియను వాలా బాగు దురంతపు నెత్తుటి దారల గుత్తుకొని నెత్తుటి దారల గుత్తుకొని యుతమా జాతి పతాకం పిలుస్తున్నది పిలుస్తున్నది నీకు నాకు స్వాగతమని పిలు నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది స్వచ్ఛ భారత్కై నిన్ను పిలుస్తున్నది. కమిషనర్ గారు అయితేనేమి, చైర్పర్సన్ గారు, టీడీపీ పెద్దలు అందరు కూడా దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొని ఈరోజు మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ర్యాలీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నారు. ఆ సైడ్ పోనీ తమ్ముడు, ఆ సైడ్ పోనీ, రీసౌండ్ వస్తుంది. ఇప్పుడు నాటుకొని చెట్లు మరి చెట్లు లేకపోతే మానవాళి మనుగడ మరి అధికారులు తెలియజేస్తున్నారు. కాబట్టి అందరు కూడా అట్లా చేయి చేయి పట్టుకొని బాలహారంగా అట్లా స్వచ్ఛ భారత్ సేవా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనం చేస్తున్నాం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరే స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం. చెలియను వాన బాగు దురంతపు నెత్తుటి దారల గుర్తుకొని,
నెత్తుటి దారల గుద్దుకొని,
ఉరి కొయ్యల శరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని,
దారుణాలు తలకెత్తుకొని,
పొగిలిన కాలం పోరాడిన కాలం మరి మరి ఒక పరి తలుచుకొని,
ఒక వీరుల నగలిని కొలుచుకొని,
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా
జాతి పతాకం,
ఎగరేయుదమా జాతి పతాకం. వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యమున లదుకొని, వీరుల శౌర్యము.
వీరుల శౌర్యమునలదుకొని.
మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు మాట్లాడతారు కాబట్టి ఒక పది నిమిషాలు మీరందరూ కూడా ఓపికగా ఉండి మరి మన మున్సిపాలిటీ జబ్బర్ మియా గారు, అదేవిధంగా టీడీపీ నాయకులు, మరి మున్సిపల్ చైర్పర్సన్ అయిన పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం విజయవంత బాటలో నడిపినటువంటి మున్సిపాలిటీ సిబ్బంది కూడా మా యొక్క కళాభివందనాలు తెలియజేస్తున్నాం. దీంట్లో మరి అందరూ కూడా స్వచ్ఛంద సంస్థలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ, మరి మెప్మా వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మరి టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మన గౌరవనీయులు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ మిషన్ అందులో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరియు అలాగే మన గౌరవ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సార్ గారి ఆధ్వర్యంలో మరియు మన పాలకవర్గం గౌరవనీయులు చైర్పర్సన్ శ్రీమతి మన్నుబి గారి ఆధ్వర్యం మరియు అలాగే పాలకవర్గ కౌన్సిలర్స్, కోఆప్షన్ మెంబర్లు మరియు కూటమి ప్రభుత్వ ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులకు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి మా సచివాలయ సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి మరియు అలాగే కార్యకర్తలకు, అధికారులకు, అనధికారులకు, మెప్మా సిబ్బందికి, ప్రజలందరికీ, మన విద్యార్థులకు మరియు అలాగే ఈరోజు
సార్ చెప్పండి.
మరియు ప్రజలందరి సహాయ సహకారములతో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు గత ఈ నెల గత నెల పదిహేడు తేదీ నుంచి పట్టణంలోని అన్ని వార్డులందు ఈ స్వచ్ఛత ఈ కార్యక్రమంలో అంటే మనము ఎంత మన దేశం ఎన్ని రకాల అభివృద్ధి చెందాలన్నా ఆరోగ్యం ముఖ్యం కాబట్టి మన ఆరోగ్యం అందరూ ఆరోగ్యం బాగుండాలంటే ప్రజలందరూ సహకరించాలి. మన అందులో భాగంగానే మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే ఇది స్వచ్ఛత ఈ సేవల భాగంగా ప్రతి పట్టణమును, ప్రతి వార్డు నందు, ప్రతి గ్రామం నందు ఈ స్వచ్ఛత సేవ కార్యక్రమం తెలియజేయాలి, ప్రజల్లో అవేర్నెస్ చేయాలి, ప్రజలకు వాళ్ళకు తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఎంతో ప్రతిష్టాత్మక స్వచ్ఛతా సేవ కార్యక్రమం జరుపుతున్నాము. అందులో ముఖ్యంగా మన పట్టణాలను చెత్త రహిత పట్టణాలుగాను, మన గ్రామాలను చెత్త రహిత వార్డులుగాను, గ్రామాలుగాను చేయాలనేది మన గాంధీ గారు కలలు కన్నటువంటి ఈ స్వచ్ఛమైన స్వచ్ఛ భారత్ మిషన్ను అందరు ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం ఈరోజు చూస్తున్నాము, ఎన్ని ఐశ్వర్య అష్ట ఐశ్వర్యాలు ఉన్నా కానీ ఆరోగ్యం బాగలేకుంటే మనం అనుభవించలేము. మన అభివృద్ధి మన ఇల్లు అభివృద్ధి చెందాలన్నా కానీ, మన పట్టణం అభివృద్ధి చెందాలన్నా కానీ, మన దేశం, రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందాలన్నా కానీ ఆరోగ్యం ముఖ్యం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనం ఎన్ని కార్యక్రమాలు జరుపుతున్నామో ప్రభుత్వ ఆధీనంలో, కాకపోతే ప్రజల అవేర్నెస్ రావాలి. ప్రతి ఒక్కరు కూడా చెత్తను బహిరంగ ప్రదేశాల్లో వేయకుండా మన పట్టణాలను, గ్రామాలను, వార్డులను చెత్త రహిత పట్టణాలుగా చేయాలనే ఉద్దేశంతో మనం కూడా ఈరోజు మన పదిహేడు సెప్టెంబర్ పదిహేడు తేదీ నుంచి అన్ని పాఠశాలందు, అన్ని వార్డులందు, గ్రామ సభలందు మరియు అలాగే బస్ స్టాండ్లందు, పబ్లిక్ ప్లేస్లందు కూడా అవేర్నెస్ చేయడం కూడా జరుగుతుంది. మళ్ళీ అలాగే స్వచ్ఛ మన ఎస్హెచ్జి మెంబర్స్ ద్వారా చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా మున్సిపల్ వాహనంలో తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి రాబోయే కాలంలో చెత్త రహిత పట్టణాలు చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కోరుతున్నాను. ఎందుకంటే మనం ఈరోజు చూస్తున్నాం, ఎక్కడ చూస్తున్నా చెత్తను బహిరంగ ప్రదేశాలు వేయడం వల్ల అది మళ్ళీ ఆ చెత్త వల్ల అక్కడ ఈగలు దోమలు వృద్ధి చెంది మన మీద దాడి చేసి అనారోగ్యాలు పాలవడం, మనం డాక్టర్లు ఏంటో తిరిగి లక్షల లక్షలు ఖర్చు పెట్టుకోవడం చేస్తున్నాం. ఇటువంటి సమయంలో మనందరం కూడా కలిసి అందరము చేయి చేయి కలిపి మన పట్టణాన్ని, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని కూడా పరిశుభ్రమైన రాష్ట్రంగా, దేశంగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు ప్లాస్టిక్ కూడా మహమ్మారి చాలా ఎక్కువగా ఉంది. ప్లాస్టిక్ అనేది దానివల్ల అనేక అనర్థాలు జరుగుతున్నాయి. కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు ప్లాస్టిక్ భూమిలో కరగదు. కాబట్టి ప్రజలందరూ దీని మీద అవేర్నెస్ చేసుకొని ప్లాస్టిక్ను మనం విసర్జించుదాం. ప్లాస్టిక్ వల్ల అనేక భయంకరమైన రోగాలు రావడానికి కూడా కారణం ఉంది. క్యాన్సర్ అటువంటి రోగాలు కూడా క్యాన్సర్ వల్ల వస్తున్నాయని సైంటిస్టులు కూడా తెలిపారు. కాబట్టి మీరందరూ కూడా ప్లాస్టిక్ను తగ్గించుకొని ప్లాస్టిక్ వాడకుండా సహకరించాలని మున్సిపాలిటీతో ప్రతి ఒక్కరూ మన ఇక్కడ ఎవరైతే ఇక్కడ హాజరై అందరూ కూడా మున్సిపాలిటీతో సహకరించి చెత్త రహిత పట్టణం గాను ప్లాస్టిక్ రహిత పట్టణం చేసుకోవాలని కూడా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపు. Thank you sir.
స్వతంత్ర భారత్ స్వతంత్ర స్వతంత్ర భారత్ కి స్వతంత్ర భారత్ కి స్వతంత్ర భారత్ కి స్వచ్ఛాంధ్ర అంటే క్లీన్ ఆంధ్ర, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర. పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకుందాం, ఆంధ్రప్రదేశ్ ని ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ని కాపాడుకుందాం. పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకుందాం, పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకుందాం. Clean Andhra, clean Andhra, clean Andhra. ఈ చంద్ర మన మంత్రివారి గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ గుమ్మనూరు జయరాం గారి ఆదేశాల మేరకు, గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణన్న గారి సూచనల మేరకు ఈరోజు ఈ స్వచ్ఛ ఇది గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛతే సేవా కార్యక్రమంలో Telugu Desam party, Janasena, B J P party నాయకులందరూ కలిసి ఈ దాన్ని ఈ విజ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ వచ్చారు. మున్సిపాలిటీ సిబ్బంది మరియు ప్రతి ఒక్క నాయకులు, ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా సిబ్బంది ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని స్వచ్ఛ చేశారు. మన గౌరవ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మనకు స్వర్ణాంధ్రప్రదేశ్ ఎప్పుడైతే సాకారమైందంటే మనకు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తోనే అనే ఉద్దేశంతో ఈ రోజు మన గౌరవ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి ఆదేశాల మేరకు శ్రీ గుమ్మనూరు నారాయణ గారి సూచనతో ఈ రోజు స్వచ్ఛత సేవా కార్యక్రమంలో పాల్గొని గాంధీ గారిని సేవల్ని ఒక్కోసారి స్మరించుకో స్మరించుకోవడం జరిగింది.
పాత్ర వహిస్తున్నారు. వారికి మనం సన్మానించ సన్మానించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాలరంగయ్య రంగన్న గారికి సన్మానం.
పెట్టండి గట్టిగా.
చిన్న సన్మాన కార్యక్రమముతో పాటు ప్రశంస పత్రం కూడా అందజేయడం జరుగుతుంది.
దండ దండ
ఎన్ Chandra, J C B driver N Chandra గారికి.
సైడ్ సైడ్ కోనంకి గారు
తీసుకోండి.
అట్లా బండి అవతల ఇట్లా నిలబడి ఆయనకి అట్లా.
నా సైడ్ నిలబడండి. కందన్న సైడ్ నిలబడండి, అట్లే సైడ్ రండి, సైడ్ రండి.
ఏడుంది ఇంకో మైక్? ఏడుందప్ప ఇంకో మైక్?
మన మళ్ళీ సెక్రటరీ గారు ముందుకు రావాల్సింది కోరుచు.
మన శానిటేషన్ సెక్రటరీ మల్లికార్జున గారిని సన్మాన కార్యక్రమము.
Okay okay.
Thank you sir. అంటే గ్రూప్ ఫోటో రండి రండి.
హలో హలో మరి ఉదయం ఐదు గంటలకి లేచి వారి పరిసరాల పరిశుభ్రతను పరిచినటువంటి మరి అందరు కూడా ఐదు మంది వరకు ఇక్కడ సన్మాన కార్యక్రమాన్ని మరి మున్సిపల్ కమిషనర్ గారు, మరి టీడీపీ అధికార ప్రతినిధులు, మరి అందరూ కూడా పెద్ద ఎత్తున.